ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై మూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వీరికి ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. ఏ విధంగా ఆకస్మిక ధనలాభాన్ని వీరు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై మూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఆకస్మిక ధనలాభం ఉండబోతుంది. ఏ విధంగానైనా సరే ధనాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారు, అయితే ఆ యొక్క డబ్బు మీకు అందటం లేదు, దానిపైన ఆశలు కూడా వదిలేసుకున్నారు. చాలా కాలం ప్రయత్నాలు చేశారు కానీ ఆ డబ్బులు మీకిక రావు అనే ఒక నిశ్చయానికి వచ్చేశారు. అటువంటి ధనం మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ నే రిసీవ్ చేసుకుంటారు. అలాగే దేంట్లో అయినా పెట్టుబడి పెట్టారు, లాభాలు వస్తాయా రావా అనే ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఆ విధంగా కూడా మీరు లాభాలను అందిపుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటున్నారు, ఆ ప్రాపర్టీ మీరు ఆశించిన ధరకి అమ్ముడుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి కూడా చక్కటి అవకాశాలైతే రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తుల కోసం కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ విధంగా మీరు చాలా కాలంగా నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉన్నారు. అటువంటి వారికి కూడా గుడ్ న్యూస్ రాబోతుంది. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క స్థలాలను, భూములను మీరు దక్కించుకోగలుగుతారు. ఈ విధంగా డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి అంశం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు అనుకూలంగా కనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. మీ మీ పరిస్థితులను బట్టి ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో లాభాన్ని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. మిగిలిన అంశాలు చూస్తే వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక పెద్ద సమస్యతో చాలా కాలంగా మీరు మదన పడుతూ ఉన్నట్లయితే, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక మీరు ఆలోచిస్తున్నారు, కృంగిపోతున్నారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. అటువంటి వారికి కూడా ఒక మంచి పరిష్కారం అయితే దొరకబోతుందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం లభిస్తుంది. అంటే ఆ సమస్యకి ఇక మీకు లైఫ్లో పరిష్కారం దొరకదు అనే ఒక నిశ్చయానికి వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు లాభసాటి ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి లాభాలు లేవని మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకునిపోయి ఉన్నట్లయితే కనుక లాభాలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి యోచన చేస్తున్నట్లయితే డబ్బు సమకూరుతుంది. వ్యాపార భాగస్వాములు లేరని మీరు చింతిస్తున్నట్లయితే కూడా చక్కటి వ్యాపార భాగస్వాములు మీకు లభిస్తారు. అలాగే ఈ కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈరోజు సమయం చాలా అనుకూలంగా ఉంది. చాలా కాలంగా మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. అంటే ఆ యొక్క డౌట్స్ ఎక్కడ క్లారిఫై చేసుకోవాలి అనే దాని గురించి మీకు సరైన గైడెన్స్ లభించడం లేదు. ఈరోజు ఉపాధ్యాయుల నుండి చక్కటి గైడెన్స్ లభిస్తుంది. లేదా మీరు ఈ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకోగలుగుతారు. ఏదో ఒక రకంగా మీకు స్టడీ విషయంలో ఎటువంటి అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా బెటర్ ఆప్షన్ ఏదైనా దొరికితే బాగుండు అని మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారి ముందుకి కూడా ఒక అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు ఉండబోతున్నాయి. అలాగే నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశికి చెందినటువంటి గృహిణులకి మాత్రం కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. చాలా కాలంగా సఖ్యతగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో, అది తోడి కోడళ్లు కావచ్చు, లేదా తోబుట్టువులు కావచ్చు, లేదా మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, సంతానం కావచ్చు, లేదా భార్యాభర్తలు కూడా అయి ఉండొచ్చు. కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న టాపిక్లో గొడవ మొదలై అది పెద్దగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. మనస్పర్ధలు శృతి మించితే మాత్రం అది మీ యొక్క బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ శ్రేయోభిలాషులను కానీ కలుసుకోవాలి అనుకుంటున్నారు.
కానీ కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వారి ముందుకి కూడా ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఊహించని ఒక సంఘటన ద్వారా మీరు చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశివారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాలు కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై మూడవ తేదీ బుధవారం అనేది ఈ కుంభరాశి వ్యక్తులకి ఉండబోతుంది. కానీ ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. శత్రువుల వల్ల ఒక ప్రమాదం సంభవించే అవకాశాలు ఉన్నాయి. లేనిపోని పుకార్లను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. లేనిపోని ఆరోపణలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం పరువు నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే, ఏ పని చేసే ముందైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపాటుతనం అనేది మీకు ఈ రోజు అస్సలు పనికిరాదనే చెప్పుకోవాలి. తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయం వల్ల కావచ్చు, చేసే పని వల్ల కావచ్చు, లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకునేవారు అవుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అయితే శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించటం ద్వారా విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో శని భగవానుణ్ణి నిందించే మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఇవి మీకు కష్టాలను నష్టాలను తెచ్చిపెడతాయి. శని ఆరాధన మీకు అత్యద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.